Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందని, రాష్ట్రంలో డ్వాక్రా మహిళకి దీపావళి కన్నా ముందే అదేవిధంగా దసరా కానుకగా ఈ రెండు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళకి ఏ విధంగా బెనిఫిట్ చేకూరబోతుంది, ఈ పథకాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. మీరు కనుక ఈ వీడియో చూస్తే కనుక యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసే అవసరం అయితే మీకైతే లేదండి. మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకైతే అందిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అండ్ ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలు అయితే తీసుకొస్తుందని ఏపీ ప్రభుత్వం. అసలు ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కావచ్చు, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి ఎవరికి వర్తిస్తుంది, ఎవరు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఈ పథకాలు ఎవరికి వర్తిస్తాయంటే ఇక్కడ పర్టికులర్గా డ్వాక్రా మహిళలు ఉండి, ఏపీలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళ అయి ఉండి డ్వాక్రా మహిళలు ఒక గ్రూప్లో ఆరు నెలల సభ్యత్వం, మినిమం ఒక ఆరు నెలల సభ్య సీనియారిటీ అనుకోవచ్చు. సభ్యత్వం అంటే సీనియారిటీ. డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఆరు నెలలు దాటిన తర్వాత మీకైతే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కావచ్చు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అనేవి మీకైతే వర్తిస్తాయండి. ఫ్రెషర్గా మీరు ఇప్పుడే జాయిన్ అయ్యి రెండు మూడు నెలలు అవుతాయి కనుక మీకైతే ఈ స్కీమ్లు అయితే వర్తించవండి. అదేవిధంగా డ్వాక్రా గ్రూప్లో ఉండి మీరైతే లోన్ ఇప్పుడు కన్నా ఒక లోన్ అనేది తీసుకుంటూ అయితే ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యారు, ఎటువంటి లోన్ తీసుకోకుండా మీ గ్రూప్ ఉందనుకోండి, అలాంటప్పుడు మీకు ఈ స్కీమ్ వర్తించదండి. లింకేజీ, బ్యాంక్ లింకేజీ లోన్స్ అన్నారండి. బ్యాంక్ లింకేజీ లోన్స్ అంటే ఏంటంటే డ్వాక్రా మహిళకి విరివిరిగా లోన్స్ అయితే ఇస్తున్నారు కదండి ప్రజెంట్. బ్యాంకుల నుంచి లోన్ తీసుకోవడం, మళ్ళీ కట్టేయడం, మళ్ళీ పొదుపు, ఇవన్నీ వగేరా వగేరా అని చెప్పేసి డ్వాక్రా మహిళకి ఏ అయితే కార్యక్రమాలు జరుగుతాయో అన్నీ కూడా జరుగుతున్న ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి అయితే ఈ రెండు పథకాలు కూడా వర్తిస్తాయండి, వారైతే తీసుకొచ్చండి. ఇక దీని తర్వాత ప్రధానంగా చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కింద ఒక మహిళ గరిష్టంగా ఇద్దరు పిల్లలు చదువు కోసం రుణ సాయం పొందవచ్చు అని చెప్పేసి అంటున్నారండి. ఇద్దరు అంటే ఇక్కడ ఒక అంటే ఒకే ఇంట్లో ఒకరే ఉండరండి, ఇద్దరు కూడా పిల్లలు ఉంటారు, ముగ్గురు కూడా పిల్లలు ఉంటారు, చదువుతూ ఉంటారు. సో ఇద్దరు పిల్లల వరకు కూడా ఈ లోన్ అయితే కల్పిస్తున్నారండి. గరిష్టంగా ఇద్దరు కూడా అప్లై ఇద్దరికి అప్లై చేసుకోవచ్చు. అంటే రెండు లక్షల దాకా అయితే అప్లై చేసుకోవచ్చండి. పదివేల నుంచి రెండు లక్షల వరకు కూడా లక్ష రూపాయలు, పదివేల నుంచి లక్ష రూపాయల వరకు అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఇద్దరు పిల్లలు కూడా అప్లై చేసుకోవచ్చు, రెండు లక్షలు అయితే వస్తాయండి. ఇంకా ఆ విధంగా మీరు చూసుకోండి. ఇక అదేవిధంగా వడ్డీ రేట్లు ఎలా ఉన్నాయంటే పావలా మీద వడ్డీ ఇంట్రెస్ట్ రేట్ అండి. అంటే పావలా అంటే ఇక్కడ particular four percent interest rate అన్నారండి. ఇరవై ఐదు పైసలు మీకైతే ఆ లక్ష రూపాయలకి అయితే పడతాయండి. మీరు గరిష్టంగా ఈ ఎన్ని వాయిదాలు మీరు చెల్లించాలంటే నలభై ఎనిమిది నెలలండి, అంటే నాలుగు సంవత్సరాలు అయితే అవుతుందండి. నాలుగు సంవత్సరాల్లో మీరైతే తిరిగి చెల్లించవచ్చండి. మీ ఫ్లెక్సిబిలిటీ అండి. మీరు మూడు సంవత్సరాలు పెట్టుకుంటారో లేకపోతే రెండు సంవత్సరాలు పెట్టుకుంటారో, సంవత్సరాలు పెట్టుకుంటారో మీ ఇష్టం అండి. ఇక ఈ ఎన్టీఆర్ విద్యా లక్ష్మికి సంబంధించి పర్టికులర్గా ఏమేమి మీరు అప్లై ఇవ్వడా అప్లై మీకు రావాలంటే ఏమేమి ఇవ్వాలో మీకు సార్ చూద్దామండి, డాక్యుమెంట్స్ ఏం కావాలో. సో దీనికి మీరు పొందాలంటే ఏమేమి ఇవ్వాలంటే కంపల్సరీ మీరు స్కూల్ నిమిత్తం అయితే ఈ స్కీమ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి.
ఎంత చదువు అండి? చదువు అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న పిల్లలు కలిగి ఉంటే కనుక మీరైతే ఈ లోన్ అయితే పొందొచ్చండి. అయితే మీరు వారి చదువు నిమిత్తం, వారి విద్యా ఖర్చుల నిమిత్తం ఈ లోన్ అయితే మీకైతే ఇస్తున్నారు కాబట్టి పర్టికులర్గా మీరు అప్లై చేసుకున్నప్పుడు కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. మీరు లోన్ తీసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ అడ్మిషన్ లెటర్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక ఫీజు కట్టినట్లయితే కనుక ఫీజు రసీదు అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఏ ఇన్స్టిట్యూట్లో, ఏ కాలేజీలో జాయిన్ అవ్వారని చెప్పేసి ఆ వివరాలు కూడా అయితే చెప్పాల్సి అయితే ఉంటుందండి. ఈ స్కీమ్కి మీరు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటలలోపే మీ బ్యాంక్ ఖాతాలో వచ్చే డబ్బులు అయితే పడతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ స్కీమ్కి సంబంధించి రసీదులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పెట్టేసి దీంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు, మీ ration card, bank account, PAN card ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి అప్లికేషన్ అయితే మీ గ్రూప్కి సంబంధించి ఇస్తారండి. అక్కడ మీ ఎవరైతే డ్వాక్రా సంబంధించి అధికారులు ఉంటారో వారైతే ఇస్తారండి. వారి దగ్గర అప్లికేషన్ తీసేసుకుని రాసేసి మీరు ఈ స్కీమ్కి సంబంధించి అప్లై చేసేసినట్లయితే కనుక ఒకరైతే ఒకరు, ఇద్దరైతే ఇద్దరికి సంబంధించి మీకు అప్లై చేసుకుంటే వెంటనే కూడా మీకు సంబంధించి నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. వెంటనే కూడా డబ్బులు తీసుకుని మీరైతే యూజ్ చేసుకోవచ్చండి. రోజుల వ్యవధిలో వేస్తున్నారండి. నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు రెండు రోజుల వ్యవధిలో వేస్తున్నారు. ఇక తర్వాత స్కీమ్ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి. ఎన్టీఆర్ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి స్కీమ్ అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎలిజిబుల్ అవుతారండి. డ్వాక్రా మహిళ ఎలిజిబుల్ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళ కుమార్తెల వివాహాలకు ఆర్థిక చేయూతగా ఈ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళల్లో ఎవరైతే ఉంటారో వారు ఆడపిల్లలను కలిగి ఉంటారు కదండి. ఆడపిల్లలు కలిగి ఉన్నప్పుడు వారికి పెళ్ళిళ్ళు అవుతాయి కదండి. పెళ్ళిళ్ళ టైంలో వారు విద్యా ఖర్చుల నిమిత్తం పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు పర్టికులర్గా ఇక్కడ చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళ కుమార్తెలకి ఈ ఆర్థిక సాయం అయితే వారైతే చేస్తున్నారండి. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళ పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి కదండి. ఇలా పెళ్ళిళ్ళు అయినప్పుడు వారి యొక్క పెళ్ళికి సంబంధించి లగ్న పత్రిక లగ్న పత్రిక ఏదైతే ఉంటుందో దాన్ని మీరైతే ఇక్కడ వీరికి ప్రూఫ్ కింద ఇచ్చి ఈ లక్ష రూపాయల లోన్ అనేది పొందొచ్చండి. అదేవిధంగా ఇది కూడా ఏంటంటే పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా డబ్బులు అనేది పొందొచ్చండి. ఈ లోన్ కూడా దీనిపైన కూడా పావలా వడ్డీ పైన మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. పావలా ఇంట్రెస్ట్ మీద మీరు అంటే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద ఇరవై ఐదు పైసల మీద మీకైతే లోన్ అయితే ఇస్తారు. ఇది కూడా గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో మీరు కూడా చెల్లించాల్సి అయితే ఉంటుంది, లేదా మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి. దీనికి లగ్నపత్రిక, అదేవిధంగా వివాహ ఖర్చుల అంచనా పత్రాలు సమర్పించాలని చెప్పేసి అయితే అంటున్నారండి. అంటే మీరు లగ్నపత్రిక ఇవ్వచ్చు, అదేవిధంగా వివాహ ఖర్చులు పత్రాలు కూడా సమర్పించాల్సి అయితే ఉంటుందండి. ఇవి ఇచ్చినా సరే మీకైతే లోన్ అయితే శాంక్షన్ అవుతుంది. అయితే ఇది వివరాలు పరిశీలన అనంతరం వధువు తల్లిదండ్రుల ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి అంటున్నారండి. సో నలభై ఎనిమిది గంటల్లోనే ఈ డబ్బులు కూడా మనకి జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా చూసుకుంటే కనుక వెంటనే కూడా మీరు ఏదైతే ఇవన్నీ కూడా సమర్పించి అప్లై చేసుకున్నారో ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులు అనేది నేరుగా ఏంటంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో ఆ పెళ్ళి అవుతున్న ఆడపిల్ల తల్లిదండ్రులు ఉంటారో వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే వేస్తున్నారండి. ఈ స్కీమ్ అయితే పురుషులకైతే వర్తించదండి. ఇక్కడ ఎక్కడ కూడా మనకి పురుషులకి ఇస్తున్నట్టు ఏం చెప్పలేదు. ఓన్లీ డ్వాక్రా మహిళ పిల్లలు లేడీస్ ఉంటారో, గర్ల్స్ ఉంటారో వారి పెళ్ళి అయ్యే టైంలో వారికైతే లక్ష రూపాయలు అనేది ఆర్థిక సాయం పావలా వడ్డీ పైన ఈ లక్ష రూపాయలు ఆర్థిక సాయం ఇస్తున్నారండి. అది కూడా నాలుగు సంవత్సరాల వ్యవధిలో మీరైతే తిరిగి కట్టుకోవచ్చండి డబ్బులు అనేది. ఇక ఏపీ ప్రభుత్వం ఈ రెండు పథకాలు అమలుకు ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు అయితే కేటాయిస్తుందని చెప్తున్నారండి. అంటే వెయ్యి కోట్లేమో ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, వెయ్యి కోట్లు అనేది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు సంబంధించి అయితే ఇక్కడైతే తీసుకురావడం జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే త్వరలో అయితే ఇవ్వబోతుందండి. దీనికి సంబంధించి ఏంటంటే కొన్ని మీడియా ఛానల్స్ ఏమని చెప్తున్నాయి, ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి డైరెక్ట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారే దీనికి సంబంధించి చర్చించారని చెప్పేసి, ఆల్రెడీ స్కీములన్నీ కూడా ఓకే అయినాయి అని చెప్పేసి, దీన్ని మొత్తం ప్రిఫార్మ్ ఏదైతుందో మొత్తం దీని బ్యాక్గ్రౌండ్లో దీన్ని వెరిఫై చేయడం, స్కీమ్కి సంబంధించి త్వరలోనే జీవో కూడా వస్తుందన్నట్టు కూడా చెప్తున్నారండి. దీనికి సంబంధించి ఏంటంటే ఈ స్కీము అమలుకు కూడా దీపావళి కన్నా ముందే తీసుకురావాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారండి. అంటే ఇంకో మరో పది లేదా పదిహేను రోజుల్లో అయితే ఈ స్కీమ్ అయితే మ్యాక్సిమం డ్వాక్రా మహిళ మహిళలు ఎవరైతే ఉన్నారో వారి ముందుకైతే తీసుకొచ్చే అవకాశాలు చాలా వరకు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఈ స్కీమ్ని ముందే తీసుకు రావాలి, అది కూడా ఏంటంటే మనకి వాహన మిత్ర పథకం ఏదైతుందో అది ఉంది కాబట్టి ఈ స్కీమ్ అయిపోయిన తర్వాత ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుందండి. అలాగే మనకి మీడియాలో కూడా ప్రజెంట్ చూసుకుంటే కనుక సోషల్ మీడియాలో కూడా ప్రజెంట్ ఇదే వార్త అయితే చక్కర్లు కొడుతుంది. సాంకేతిక పరంగా ఈ స్కీములకు సంబంధించి అన్ని ఆమోదాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయని చెప్పేసి ప్రైమరీగా చూసుకుంటే కనుక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ ఈ స్కీమ్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా చెప్తున్నారండి. దాని కాబట్టి త్వరలో ఈ స్కీమ్ అనేది మనకి పది పదిహేను రోజుల్లో అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ స్కీములు వస్తే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు వారు చాలా వరకు ఆర్థికంగా బలోపేతం అవి ఎందుకైతే ఈ స్కీములు ఉపయోగపడతాయి. ఎందుకంటే పావలా వడ్డీ పైన వీరికైతే అక్షరాలు చూసుకుంటే కనుక వీరికి డ్వాక్రా మహిళలు పిల్లల చదువుల నిమిత్తం తీసుకొస్తున్నారు కాబట్టి వారు చదువులు ఫీజులు కట్టుకోవడానికి చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారండి. ఇలా ఇబ్బందులన్నీ కూడా ఈసారి అయితే ఉండవు. ఎందుకంటే చాలామంది ఫీజులు కట్టుకోవడానికి ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో దీన్ని అయితే వాడుకుంటూ ఉంటారండి ఎక్కువ. ఆ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఆ రసీదు తెచ్చుకుంటే ఈ స్కీమ్స్ అన్నీ కూడా విరివిరిగా అయితే యూజ్ చేసుకునే అవకాశం అవుతుంది. డ్వాక్రా మహిళకి అయితే చాలా వరకు బెనిఫిట్ అయితే పొందే అవకాశం అయితే ఉందండి. సో ఈ ఈ స్కీమ్కి సంబంధించి పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా ఎవరైతే డ్వాక్రా మహిళలు విజిట్ చేశారో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.